ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఈ రోజు నుంచి ఇక తిరుమల తిరుపతి వెళ్లే వారికి శుభవార్త చెప్పిన చంద్రబాబు వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఈ మధ్య కాలంలో తిరుమల తిరుపతి దేవస్థానంపై అయితే కనుక, అంటే పాలక మండలి పైన, అక్కడ ఉండే నిర్వాహకుల పైన అయితే కనుక అనేక విమర్శలు అయితే కనుక ఎదుర్కొంటూ ఉన్నారు. అన్నదానం అయితే సరిగా లేదని, అలాగే అక్కడ నిర్వహించే విధానం కూడా సరిగా లేదని, విపరీతంగా కొంచెం రేట్లు పెంచేశారు, లడ్డు నాణ్యత లేదు, ఇలా చాలా రకాల విమర్శలు అయితే కనుక వస్తున్నాయి. అదేవిధంగా కొన్ని ట్రస్టుల పేరుతోటి ఎక్స్ట్రా డబ్బులు అయితే వసూలు చేయడం, విఐపీలకు ఇచ్చినట్టు దర్శనం సామాన్యులకు దొరకట్లేదు, ఇలా చాలా విమర్శలు అయితే కనుక ఎదుర్కొన్నారు. ఇప్పుడు వీటన్నిటిపై కూడా చంద్రబాబు నాయుడు అయితే ఇప్పుడు గుడ్ న్యూస్ చెప్పబోతున్నారు అంటున్నారు. అంతేకాకుండా తెలుగు వారికి, హిందువులకు చాలా మందికి తెలుసు రాధా మనోహర్ దాస్ గారు అయితే కనుక టీటీడీలో జరుగుతున్న అక్రమాలపై ఆయన ఎప్పటికప్పుడు గళం విప్పుతూ ఉంటారు. ఒకసారి అయితే తిరుమల తిరుపతిలోనే గోవిందనామాలు గట్టిగా చెప్పినందుకు కూడా ఆయన్ని మందలించడం జరిగింది. టీటీడీ తరపున మందలించారు. దానిపై కూడా ఆయన తన బాధనైతే వ్యక్తం చేశారు. ఇక చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ గతంలో ఎన్నో ఎన్నికలు చూశామని, ఈసారి ప్రజలు చారిత్రక తీర్పు ఇచ్చారని, ఎలాంటి విజయాన్ని ఎప్పుడూ చూడలేదని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. 93% పైగా దేశ చరిత్రలో ఎవరికీ రాలేదన్నారు. వెంకటేశ్వర స్వామి ముందు సంకల్పం చేసుకుని ముందుకు వెళ్తానని ఆయన చెప్పారు. కుటుంబ సమేతంగా తిరుమల శ్రీవారిని దర్శించుకున్న అనంతరం చంద్రబాబు మీడియాతో మాట్లాడారు. 2003లో క్లైమర్ మైన్స్ పేలుడు సమయంలో వెంకటేశ్వర స్వామి తనను రక్షించారని సందర్భంగా గుర్తు చేసుకున్నారు. రాష్ట్రానికి సేవ చేసే ఉద్దేశంతోనే స్వామివారు తనకు ప్రాణభిక్ష పెట్టారన్నారు. ఇక రాజకీయ ముసుగులో నేరాలు చేస్తామంటే కుదరదన్నారు. మంచివారిని కాపాడుకోవాలి, చెడ్డవారిని శిక్షించాలన్నారు. తిరుమలలో పెద్ద ఎత్తున అవినీతి చోటు చేసుకుందని, పరిపాలనలో ప్రక్షాళనను ఇక తిరుమల నుంచే ప్రారంభిస్తానని ముఖ్యమంత్రి వెల్లడించారు. అంటే స్టార్టింగ్ తిరుమల నుంచే ప్రక్షాళన ప్రారంభిస్తాను, తిరుమలను అపవిత్రం చేయడం భావ్యం కాదన్నారు. ఇక అలాగే తిరుమల తిరుపతి పవిత్రమైన పుణ్యక్షేత్రమని, అలాంటి తిరుమలను అపవిత్రం చేయడం భావ్యం కాదన్నారు. తిరుమలలో గోవిందనామం, ఓం నమో వెంకటేశాయ శ్లోకం తప్ప ఏది వినపడకూడదన్నారు. ఇక తిరుమలలో మద్యం, గంజాయి, అన్యమత ప్రచారం సహా అన్ని అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మార్చారని మండిపడ్డారు. తిరుమల పవిత్రను నాశనం చేసే ప్రయత్నం చేశారన్నారు. కోర్టు కేసులు, లాబీయింగ్ కోసం తిరుమలను వాడుకుంటారని ప్రశ్నించిన ఆయన వెంకటేశ్వర స్వామికి అపచారం చేస్తే శిక్ష తప్పదని హెచ్చరించారు. ఇక తిరుమల తిరుపతిలో గతంలో మాదిరిగా అన్ని రకాల సేవలు ఉండే విధంగా ఇక వెంకటేశ్వర స్వామి నామాలు, అలాగే గోవిందనామాలు, వెంకటేశాయ నామ శ్లోకం తప్ప ఇంకేం వినబడకుండా ఉండేలాగా, అలాగే దేవాంశ పుట్టినప్పటి నుంచి అన్నదాన పథకానికి విరాళం ఇస్తున్నామని, ఇక అన్ని రకాల కార్యక్రమాలు అక్కడున్న ఇబ్బందులన్నీ కూడా తొలగిస్తామని చంద్రబాబు నాయుడు అయితే వ్యాఖ్యానించారు.